Hi friends, welcome to Teju's Kitchen. ఈరోజు మన ఛానల్లో నేను ఉల్లికారం రెసిపీ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు కానీ ఏమీ నోటికి తినబుద్ధి కానప్పుడు ఒకసారి ఉల్లికారం ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. సో ఈ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, కొన్ని మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఎండుమిర్చి యాడ్ చేయాలండి. ఎండుమిర్చి అనేది మన టేస్ట్ తగ్గట్టు యాడ్ చేయాలండి. మీరు కావాలంటే తగ్గించుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండు యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ మిక్చర్ మొత్తాన్ని మిక్సీ జార్లో తీసుకొని ఫస్ట్ మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో మనం ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోకుండా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత అనేది మనం పేస్ట్ లాగా మిక్సీ పట్టొద్దండి, కొంచెం కచ్చపచ్చగానే మిక్సీ పట్టాలి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఎండుమిర్చి యూజ్ చేస్తున్నాం కదా, మనకు ఆల్రెడీ ఆనియన్స్లో ఘాటు అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం ముందే ఎండుమిర్చిని చూసుకొని వేసుకోవాలండి. కొంచెం తక్కువ కారం తినేవాళ్ళు తక్కువ మిర్చి వేసుకోవాలి. ఇందులో మన టేస్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకొని చూడండి ఇలా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్ లాగా మిక్సీ పడితే అంత టేస్ట్ ఉండదని. మీకు రోలు అవైలబుల్గా ఉంటే రోట్లో కూడా నూరుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము ఈ ఉల్లికారానికి పోపు పెడదామండి. ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి మనం ఇందులో పోపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు అండ్ కొన్ని ఎండుమిర్చి వేసి ఫ్రై అయిన తర్వాత ఈ ఉల్లికారం కూడా వేసి ఒక 2 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలండి. పోపులా ఫ్రై అయిన తర్వాత తీసి సర్వ్ చేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తుంటేనే వాటర్ వస్తున్నాయి కదా నోట్లో నుంచి. తింటుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ఈ ఉల్లికారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే ఈ ఉల్లికారం కిందకి చికెన్ మటన్ కూడా పనికిరావండి, అంత టేస్టీగా ఉంటుంది. మీ పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొత్త టేస్ట్ ఉంటుంది. రోజు తినే వెజిటేబుల్ కర్రీస్ కాకుండా ఇలా ట్రై చేయండి. నోరుకి ఏం తినాలనిపించని వాళ్ళు కూడా ఒకసారి ఈ ఉల్లికారం ట్రై చేయండి. ఇంకా జన్మలో మర్చిపోరు, ఈ టేస్ట్ అంత బాగుంటుంది. మీకు ఇలాంటి రెసిపీస్ ఇంకేమైనా కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you, bye.